అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న డ్వాక్రా మహిళల ఖాతాల్లోకి మరి కాసేపట్లో మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ysr asara dwacra runamafi కింద 6394 కోట్ల రూపాయలను విడుదల చేయనున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటన అయితే ఇచ్చింది. ఇక ఎవరెవరికి డబ్బులు జమ చేస్తారు, మనకు ఎన్ని గంటల నుంచి కూడా మహిళల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ అవుతుంది, ఇక ఎప్పటి నుంచి మీరు డబ్బులు తీసుకోవచ్చు అనే వివరాలు ఇప్పుడే తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకుంటారు. ఇక మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే డ్వాక్రా అక్క చెల్లెమ్మలు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరి కాసేపట్లో dwacra runamafi ysr asara నిధుల విడుదలైతే మనకు మరొక 2 గంటల్లో అయితే చేయబోతున్నారు. ఇక మహిళలకైతే మనకు ఎంతమందికి లబ్ధి అనేది చేకూరుతుంది, ఎవరెవరికి డబ్బులు వేస్తున్నారు అనేది ఇక్కడ మీరు స్క్రీన్ పైన చూడొచ్చు. ysr asara మనకు నేడు అందిస్తున్నటువంటి ysr asara లబ్ధితో 56 నెలల కాలంలో వివిధ వర్గాల ప్రజలకు నేరుగా డీబీటీ అంటే ప్రత్యక్ష నగదు బదిలీ ద్వారా అందించినటువంటి లబ్ధి చూసుకుంటే 2.50 లక్షల కోట్లు అయితే దాటిందనమాట. ఇక మొత్తానికి ఈరోజు చూసుకుంటే మనకు నేడు అందిస్తున్నటువంటి 6394 కోట్లతో ysr asara కింద మన జగనన్న ప్రభుత్వం అందించినటువంటి మొత్తం సాయం 25,571 కోట్లనైతేనే ఇక్కడ మనకు పేపర్ స్టేట్మెంట్ అయితే ఇచ్చింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మొత్తానికైతే ఈరోజు 7,96,395 స్వయం సహాయక పొదుపు సంఘాల్లోని మనకు 78 లక్షల మంది అక్కచెల్లెమ్మల ఖాతాల్లోకి ఈరోజు ఈ ysr asara అంటే dwacra runamafi కింద నాలుగో విడత నిధులు అయితే జమ కానున్నాయి. ఒకవేళ మీకు ఈ డబ్బులు జమ కాకుంటే మీరు ఖచ్చితంగా 1902కు ఫోన్ చేసి కూడా మీరు కంప్లైంట్ అయితే చేయొచ్చు. 1902కు ఫోన్ చేస్తే మీకు వెంటనే కూడా డబ్బులు జమ కావడం జరుగుతుంది.